అది అసలు గ్రావిటీతో కూడా వస్తాయి బాబు, మన కెనాల్ మీద చేస్తే.
కెనాల్ మీదకి, ఆ బండ మీదకి ఎక్కితే చాలు సార్, కిందికి డౌన్ అయింది.
డౌన్ ఉంది. రెండే ఉంది.
ఈ మూడు సార్.
మూడు అంటే స్టాండ్.
ఒకటి స్టాండ్.
ఇవి రిపేర్.
ఇవి రిపేర్ చేసుకోవచ్చు సార్, రిపేర్. తక్కువే సార్, ఇది తక్కువే. అది చాలా శాండ్ పడుతుంది.
ఇది శాండ్ కూడా తక్కువ.
ఇది ఎంత అంటే దాంట్లో వన్ టెన్త్ కూడా ఉండదు సార్ ఏరియా.
మన శాండ్ కూడా దగ్గర ఉంది బోర్ల.
శాండ్ ఉంటుంది సార్, ఇందులో ఉంటుంది, మనకు పెద్ద ఇబ్బంది లేదు శాండ్.
అదే.
మన ధర్మపూర్లో ఇటువంటిదే రిపేర్ చేసినాము. ఆ శాండ్ అసలు వాడని కూడా వాడలే, అసలు అట్లే ఉంది. అది తీసి మళ్ళీ ఆ గాజు పెంకులు అవి అన్ని తీసి క్లీన్ చేసి మళ్ళీ బెడ్స్.
ఇప్పుడు దీని ఓల్డ్ శాంక్షన్ ప్రపోజల్ అవన్నీ మీకు దొరుకుతాయి కదా బాబు.
నాబార్డ్.
దీని అది ఇది వారు చేసిన పేర్లు ఉన్నాయి.
నాబార్డ్.
నాబార్డ్ ఆ ఫైల్ తీసేయండి బాబు. తీపిస్తే మీకు ఆ ఎస్టిమేట్ అది కూడా క్లియర్ దొరుకుతుంది. అదే అప్పుడు
ఉన్నాయి సార్, అవి ఉన్నాయి.
పాత ఫైల్ తీసేయండి. బీర్పూర్ అంటే దొరకదు.
బీర్పూర్ దొరకదు.
బీర్పూర్ అంటే అది లాంగ్ బ్యాక్. అది ఇది నువ్వు జగిత్యాల దొరుకుతుంది.
ఉన్నాయి సార్, ఇవి రెండు ఉన్నాయి సార్, ఫైల్స్ ఉన్నాయి.
ఫైల్ తీపియండి. రెండు ఫైల్ తీపిస్తే సో that మనకు పాత ప్రతిపాదనలు ఏమున్నాయి వాటిని పట్టుకుని you can easily work.
అది దాని కెపాసిటీ అన్నీ దొరుకుతాయి సార్ మనకి. మనకు మ్యాక్సిమం పంపులు రిపేర్ చేసుకొని పవర్ రిస్టోర్ చేసుకొని ఉన్నాయి సార్. ట్రాన్స్ఫర్ కూడా ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, అన్ని రిస్టోర్ చేసుకొని.
You take little time. అంటే ఇది ఇమీడియట్గా రేపు ఇవ్వమంటే కూడా సాధ్యం కాకపోవచ్చు.
చేస్తాం.
నేను అన్నా But you take your own time.
టైం తీసుకొని చేస్తాం.
One week అయినా మంచిదే కానీ నెక్స్ట్ అగైన్ I will to Hyderabad. పెద్ద సమస్య ఉంది నాకు ఇన్ డీటెయిల్ ఇస్తే మోటి మూడు.
ఇది ఈజీగానే రిపేర్ చేయొచ్చు సార్ బాగా.
మూడు ఎసెన్షియల్ బాబు నాకు. ఈ మూడు ఎసెన్షియల్ సో that మనకి we need not depend on Bhagiratha. ఇప్పుడు భగీరథ ఎప్పుడు వచ్చి తెలియదు, ఎప్పుడు పోయి తెలియదు.
ఇది మున్సిపాలిటీకి మనకు 2 MLD.
First మున్సిపాలిటీకి.
50% అటువైనా 50% బయట ఇచ్చుకోవచ్చు.
ఫస్ట్ మున్సిపాలిటీ మైతాపూర్ అటు, ఇటు రామాజీపేట, భూపతిపూరు, ఇటుక్యాల, కొండాపూరు, ఈ సరౌండింగ్ నియరెస్ట్.
ఎంత స్టాండర్డ్ లేదా? అరే ఎక్కడ మేడం? అరే అవి మీదకి ఎక్కరాదు.
అప్పుడు నా చేయి మీద ఉంటుండే, గెలిస్తే చేయి మీద ఉంటుండే, మంత్రిని ఐదు ఉదాహరణ నేను రెండో స్థానంలో ఉంది, ఎన్ని చేయి నా మీద ఉంటుండే, ఏదంటే అది నేను చేసే స్థాయి ఉంటుండే. ఇదే పంచాయరాజ్ మంత్రి నేను ఐదు, నేను గెలిస్తే ఇలా ఏమైపోయింది, పంచాయరాజ్ మంత్రి వేరే ఊరు, అక్కడ పోయి అమ్మ మాకు ఇది ఉండే సమస్య, దయచేసి మంజూరు చేయమని చెప్పి అడుక్కోవాలి ఇప్పుడు నేను. అవునా కదా?
ఇప్పుడు నేను ఒక దగ్గర పోయి అడుక్కోవాలి. ఇప్పుడు నేను మనం గెలిస్తే నేనే కాగితం కళ్ళం పెట్టి సంతకం పెట్టేది. ఇప్పుడు మీ రోడ్డు చేసిండ్రు, ఇప్పుడు వీరాపూర్కి వెళ్ళి కాదు బిడ్డ, వీరాపూర్కి వెళ్ళి ఆమె పేరు రోడ్డు చేసిన, అది నాకు అధికారం ఉండే కాగితం కళ్ళం నేనే పెట్టిన సంతకం చేసి పారేసిన.
అది మంచి మేలు సార్. ఆ రోడ్డు బాగా మంచిది.
కాదురన్నా, ఇప్పుడు అధికారం అనేది నా చేతిలో ఉంటే నేను చేయటము సంతకం పెడితే అయిపోతుంది. ఇప్పుడు సంతకం పెట్టే అధికారం నాకు లేదు, నేను అడుక్కునే స్థాయి. మీరు నన్ను ఎట్లా అడుగుతున్నారో నేను నా దగ్గర పోయి అడగాలి. మీరు నన్ను ఎట్లా మీ సమస్య నా దృష్టి పట్టుకొస్తారు కదా బాబు. నేను ఇప్పుడు మంత్రి గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఇట్లా మా ఊర్లోకి ఇట్లా సమస్య ఉంది సార్, తాగునీటికి ఇబ్బంది ఉంది, మా వాళ్ళు బట్టలు ఉతుకోవడానికి సమస్య ఉన్నది, మా సాయం చేయరా అని చెప్పంటే అప్పుడు ఆయనే చేయాలి, అంతే కదమ్మా.
అంతే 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 సార్.
ఇదే మా అబద్ధమ్మా? అయినా పర్లేదు, వెనుక పోయి ముచ్చట్లేదు బిడ్డ, వెనుక పోయి ముచ్చట్లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చింది నేను మొత్తం రాయికల్ మండల్లా ఇప్పుడు భగీరథ అనేటువంటి ఒక పేరుతో నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారో మొత్తం ఈ ఎండాకాలం మీకు ఎవరికి ఇబ్బంది కాకుండా నీళ్లు తాగిపియాలని చెప్పిన సమస్యతో ఇక్కడికి వచ్చిన. ఎండాకాలం ఎట్లా అని చేసి రాయికల్ మున్సిపాలిటీ కూడా మీరు రామాజీపేట తాగిపిస్తారు. మీ చెరువు కూడా తూము పెద్దగా చేసి నింపిస్తే ఇప్పుడు చెరువుకు తూము చిన్నగా ఉందంట, ఆ తూము కూడా పెద్దగా చేపిస్తారు.
సార్. సార్ చిన్నగా ఉన్నది సార్.
పెద్దగా చేపించి చెరువు ఎప్పటి నిండుతారు కూడా తయారు చేపిస్తారు. మీకు ఎవరి సమస్య ఉండదు బిడ్డ.
సార్ ట్యాంక్ అయితే కట్టి ఎన్ని రోజులు లేదు, అది అయితే
అది కడతారు, గుర్తుదారు కూడా కడతారు. అది
దసరాకు నీళ్ళు అయిపోతున్నా, నీళ్ళు అయిపోయి మొత్తం అటు కూడా అది పెద్ద పెద్ద కాలు పెడితే ఊలిపోయేటట్టు ఉన్నది.
ఇక ఊరి గంగల పెట్టి నేను తాగిస్తాను, నేను తాగిస్తా అంటున్నా కదా. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో ఇక్కడ మిషన్ భగీరథ అని సెంట్రలైజ్డ్ కేంద్రీకృతమైనటువంటి ఒక నీటి పంపిణీ కార్యక్రమం ఆరంభింప చేయడం జరిగింది. అంటే వాస్తవంగా మనకు అంతవరకు అమల్లో ఉన్నటువంటి ఈ త్రాగునీటి సౌకర్యాలను వినియోగించుకుంటూ దానికి అదనంగా ఏదైతున్నదో మనం ఈ భగీరథను సౌకర్యం కొనుగూరిస్తే బాగుంటుంది. కానీ ఏమైపోయిందంటే ఇప్పుడు భగీరథ సౌకర్యం కల్పిస్తామనేటువంటి ఒక భావనతోని అంతవరకు అమల్లో ఉన్నటువంటి ఒక ఈ protected water supply schemes, for example మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి అటు బీర్పూర్ మండల కేంద్రం, అంటే ప్రస్తుత మండలం, అప్పటి సారంగపూర్ మండలం, గుట్టావలి గ్రామాలకు, అట్లాగే రాయికల్ సంబంధించి కానీ జగిత్యాలకు సంబంధించి పొలాస కేంద్రంగా అప్పుడు ఈ ఫిల్టర్ బెడ్స్తో ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై స్కీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో. అయితే భగీరథ నీటిని మేము సదుపాయం కల్పిస్తామనే భావంతో అంతవరకు వాడుకలో ఉన్నటువంటి ఈ పథకాలన్నింటినీ కూడా నిరర్థకం చేసి, డీఫంక్ట్ చేసి, ఇప్పుడు డీఫంక్ట్ చేయడంతో ఏదైతుందో న్యాచురల్గా ఎనీ స్కీమ్ డీఫంక్ట్ అయిపోయారు కదా, అది డెస్ట్రాయ్ అయిపోతుంది. ఇప్పుడు ఏమైపోయింది, ఇటు భగీరథ నీరు సక్రమంగా రావటం లేదు, అటు ఉన్న సదుపాయం కోల్పోయింది. ఈ డబ్బ నుండి మనకు నీరు రావాలి. ఇక్కడ వాస్తవంగా ఏదైతుందో ఆఫ్టర్ క్లోరినేషన్ దాని ప్రభావం ఏదైతే కేవలం 20 కిలోమీటర్ల ప్రభావం వరకే ఉంటుంది. ఆ నీటి ప్రవాహం 20 కిలోమీటర్లు దాటితే ఆ క్లోరినేషన్ ప్రభావం జీరో అయిపోతుంది. దాంతో ఏమైపోతుంది, ఇప్పుడు ఆ నీటిని మనము త్రాగడానికి వినియోగించుకోవాలని చెప్పంటే మళ్ళీ రీక్లోరినేషన్ చేయాలి. రీక్లోరినేషన్కి ఏదైతుందో మళ్ళీ మనకు ఫెసిలిటీ కావాలి, రీక్లోరినేషన్ ఫెసిలిటీ. లేకుంటే ఏం చేస్తున్నారంటే బ్లీచింగ్ పౌడర్ కలిపి వాళ్ళకున్న సూచన గ్రామ పంచాయతీలకు బ్లీచింగ్ పౌడర్ కలిపి ఆ పౌడర్ కలిపి ట్యాంక్లో కలపాలి, Practically it is not possible at all. నీకు ఎక్కడ కూడా ఏదైతుందో ఈ బ్లీచింగ్ పౌడర్ నువ్వు ట్యాంక్లో కలపడం జరగటం లేదు. మనకు తెలియదు కాదు, మీకు కూడా తెలుసు గ్రామాలల్లో ఈ బ్లీచింగ్ పౌడర్ బకెట్లో కలిపి బకెట్ ఎత్తుకపోయి అందులో పోయాలి. That is not happening. పోతే చాలా వరకు ఏదైతుందో అసలు ట్యాంక్ ఎక్కియకుండా డైరెక్ట్ పంపింగ్ కూడా చేస్తుంది, డైరెక్ట్ పంపింగ్ అయితే ఆ స్కోప్ కూడా లేదు. ఇప్పుడు ట్యాంకులు పోసే అవకాశం ఉన్నా కానీ ప్రాక్టికల్గా ఏదైతుందో సాధ్యం కావటం లేదు. దాంతో ఇవాళ ఈ వినియోగదారులు ఏదైతున్నదో ఈ భగీరథ నీటిని త్రాగడానికి ఏదైతుందో వినియోగించడం లేదు. టు బి ఫ్రాంక్, ఎక్కడ కూడా భగీరథ నీటిని త్రాగడానికి వినియోగిస్తున్నట్టుగా దాఖలా లేవు.
ఎక్కడైనా భగీరథ నీటిని మనం అందింప చేయగలిగినా కానీ ఏదైతుందో ఆ నీటిని త్రాగటానికి మినహా ఇతరత్ర వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీకు పాకి పనులకు, స్నానాలకు, బట్టలు ఉతకడానికి ఇతరత్ర వినియోగిస్తూ త్రాగడానికి వచ్చే వరకు ఏదైతున్నదో ఈ డబ్బా నీళ్ళు వాడుతుంది. మీకు తెలియదు, డబ్బా నీళ్ళు వాడుతుంది. This is 100%. No way you take anybody example. దానిలో దీని సెకండ్ ఒపీనియన్ ఉంటుందని నేను భావించాను. కారణం ఏంటంటే ఈ భగీరథ నీళ్ళు త్రాగడానికి అనువుగా ఉండటం లేదు, అనువుగా ఉండటం లేదు. ఒకటి క్లోరినేషన్ లేకపోవటం, జీరో కావటం, ఈ సప్లైలో ఏదైతుందో నీరు నాణ్యత లోపించటం. కారణం ఏదైనా కానీ మన భగీరథ మనకు ఆశించిన ఫలితాలు మనం పొందలేకపోతున్నాం. ప్రభుత్వం ఏదైతుందో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 40,000 కోట్లు వెచ్చించింది. ఈ భగీరథ కార్యక్రమం సంబంధించి 40,000 కోట్లు వెచ్చించింది. మరి చివరికి ఏమైపోయింది, మీరు ఎక్కడ పోయినా మన ఓల్డ్ సోర్సెస్ ఓపెన్ వెళ్ళే కానీ బోర్వెల్సే కానీ వాటితో మాత్రమే మన అవసరాలు తీర్చుకుంటున్నాం. త్రాగడం మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా మన గతంలో ఏదైతుందో నిర్మాణం చేయబడి వినియోగంలో ఉన్నటువంటి యొక్క ఈ ఫిల్టర్ బెడ్ సౌకర్యాలు మనకు అందుబాటులో ఉన్నవి. మీకు బీర్పూర్ కానీ, రాయికల్ కానీ, జగిత్యాల పురాతన కేంద్రం కానీ, పురాతన కేంద్రం నుండి మళ్ళీ that will give supply to all villages. ఇప్పుడు ఈ రాయికల్ ఏమైపోయింది, మనకు మున్సిపల్ పట్టణ కేంద్రంగా రూపుదిద్దుకున్నా కానీ త్రాగునీటి కొరకు ఇక్కడ ప్రజలు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే కట్టకింది బాయి అదొకటి ఊరికి పెద్ద ఆధారంగా ఉన్నది. దాంతోపాటుగా ఇంకా అదర్ వెళ్ళే కానీ అప్పుడప్పుడు భగీరథ కూడా వస్తుంది, కానీ త్రాగడానికి వినియోగం ఉంచుకోలేకపోతున్నాం. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నేను ఈ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో చర్చించాను. మన ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో గ్రామీణ నీటి త్రాగునీటి RWS rural water supply scheme అధికారులతో చర్చించి ఇప్పుడు నిన్న బీర్పూర్ ఫిల్టర్ బెడ్ను పరిశీలించడం జరిగింది. ఈరోజు రాయికల్ ఫిల్టర్ బెడ్ను పరిశీలించడం జరిగింది. రేపు జగిత్యాల సంబంధించి పురాతన కూడా పరిశీలిద్దామని చూస్తున్నాం. ఇవన్నీ ఏదైతుందో ఇప్పుడు గత దశాబ్ద కాలం కలిగి వినియోగంలో లేవు. గత దశాబ్ద కాలం పైన వినియోగంలో లేవు. వినియోగం లేకపోవడం ఏదైతే పైన డిఫంక్ట్ అయిపోయింది.
దాంతో ఇప్పుడు శాండ్ రిప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. మోటార్స్ వినియోగం ఏదైతే ఉందో నిలిచిపోవడంతో అవి కూడా మనకు పంపులు సమకూర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనా కానీ ఈ మూడింటిని కనుక మనం రిస్టోర్ చేసుకోగలిగితే, ముఖ్యంగా రాయికల్ మండలానికి సంబంధించి ఇది 5 ml అంటే 5 మిలియన్ లీటర్ అవుట్పుట్ కెపాసిటీ గల ఇది filter bed. 5 ml 5 million litre Raikal 5 million litre రోజుకు 5 మిలియన్ లీటర్ల అవుట్పుట్ ఉంది డైలీ. అంటే జగిత్యాలలో 5 మిలియన్ లీటర్ అవుట్పుట్ ఉంది. అంటే జగిత్యాల అంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించి పలాస కేంద్రంగా ఉన్నది. Municipality otherwise that is functioning. Bhagiratha support తీసుకుంటారు. భగీరథ సపోర్ట్తో పాటుగా ఆడున్న ఫిల్టర్ బెడ్ను కూడా సమయానుగుణంగా వాడుతున్నారు. అక్కడ మున్సిపాలిటీ సమయానుగుణంగా వాడుతున్నారు మున్సిపాలిటీ. బట్ గ్రామీణ ప్రాంతానికి సంబంధించి ఆ సౌకర్యం నిలిచిపోయింది. ఇప్పుడు మన రాయికల్ మున్సిపాలిటీకి ఆల్మోస్ట్ డైలీ 2 మిలియన్ లీటర్ నీరు అవసరం పడుతుంది పట్టణానికి. రాయికల్ మున్సిపాలిటీ పట్టణానికి 2 మిలియన్ లీటర్ల తాగునీరు అవసరం పడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే ఇంకా మనకు ఇంకా 3 మిలియన్ లీటర్ ఉంది. అదే ఈ పరిసర గ్రామాలన్నింటినీ కూడా మేము భూమిసిపూరే కానీ, రామాజీపేట కానీ, ఇటియాల కానీ, కొండాపూర్ కానీ, ఇటు మైతాపూర్ కానీ, కుమ్మర్పల్లి కానీ, అంటే ఏ మేరకు మనం నీటిని అందించగలుగుతామో, అటు కొత్తపేట, పుట్టపల్లి ఏ మేరకు దాన్ని అందించగలుగుతామో with this 5 million litre restore చేసుకోగలిగినట్టయితే దాన్ని చేసుకోవడానికి కొరకు అయితే మనం దాన్ని మొత్తం పరిశీలించి దాన్ని రెస్టోరేషన్ కావాల్సిన అంచనాలు రూపొందిస్తాం. ఈ మూడు స్కీమ్స్ ఏదైతే ఉందో రెస్టోరేషన్ కావాల్సిన అంచనాలు రూపొందిస్తాం. ఈ మూడింటిని మళ్ళీ తిరిగి మనం పునర్వినియోగంలోకి తీసుకొచ్చుకోగలిగినట్టయితే, ఇప్పుడు భగీరథ మనం దాని పూర్తి స్థాయిలో మనము అందుబాటులోకి రాలేకపోతుంది. ఇవన్నీ అలాగే బ్రేక్ డౌన్ వచ్చింది. అది ఎప్పుడు పంపులు బ్రేక్ డౌన్ వస్తున్నాయి అక్కడ సెంట్రలైజ్ పోతే మళ్ళీ టేలెంట్ అయిపోయినాం మనం టేలెంట్ అయిపోయింది. టేలెంట్ కావడంతో ఏదైతుందో అక్కడికి వెళ్ళి చేస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చేవారు కాదు, మనము నీరు సరిపోవటం చేరటం లేదు.
అంటే ఏ పరిస్థితుల్లో కూడా రాబోయే వేసవిలో ఇప్పుడు ఉగాది, మనకు ఉగాదికి వెళ్ళి కొంత సమ్మర్ తీవ్రత ప్రభావం ఎక్కువ కనబడుతుంది. మనకు ఉగాది నుండి సమ్మర్ తీవ్రత ప్రభావం ఎక్కువ కనబడుతుంది. సాధ్యమైనంత తొందరలో ఈ సమ్మర్కు త్రాగునీరు అందింపజేయడానికి కావాల్సినటువంటి ఒక చర్యలు చేపట్టడానికి ప్రభుత్వాన్ని నివేదించాలన్నట్టు ఒక భావనతోని ఈ మూడింటికి సంబంధించి ఇంజనీరింగ్ అధికారులను వాటికి కావాల్సిన అంచనాలు రూపొందించమని చెప్పని కోరడం జరిగింది. They are at it అంచనాలు రూపొందిస్తున్నారు. అవి కావడంతోనే పర్సనల్ ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ఈ స్కీమ్స్ రెస్టోరేషన్ కొరకు, అంటే ఇట్లా అంతటా ఇవి అందుబాటులో ఉంటాయని నేను అనుకుంటలేను. నేను మన దగ్గర ఉన్నాయి కాబట్టి సౌకర్యం దాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేద్దామని. ఎక్కడైతే మన సౌకర్యం లేదో మనం ఏం చేయలేము దానికి. అంటే మన సౌకర్యం ఉన్నది కాబట్టి let us try to use it. మన సౌకర్యం ఉంది కాబట్టి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మనం వీటిని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మూటి మూడు కూడా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మనం నిర్మాణం చేసుకుని వినియోగంలోకి తెచ్చినటువంటి పథకాలు. కూడా నేను విజ్ఞప్తి చేశాను. నేను ఏ పరిస్థితుల్లో కూడా మనకు రామాజీపేట ముంపు ట్యాంక్ ఉన్నది కదా, ఇరిగేషన్ ట్యాంక్ రామాజీపేట ముంపు, దాంతోనే సోర్స్ మనం క్రియేట్ చేసుకున్నాము. దానికి కావాల్సిన నీరు ఎస్ఆర్ఎస్పీ అందింపజేయడానికి కెనాల్ సిస్టమ్ ఏదైతే ఉందో డెవలప్ చేయాలని కూడా కోరిన సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు ఈ ఎస్ఆర్ఎస్పి దాన్ని కూడా మనకి ఏ పరిస్థితుల్లో కూడా మనకు సోర్స్ ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 12 మంత్సే మనం we can get the water. మనకి ఎట్లా ఏప్రిల్ 15 దాకా సప్లై వస్తాయి మినిమం. మన తర్వాత మే జూన్ 2 మంత్స్ సరిపడే నీరు ఉంటే సరిపోతుంది. మే జూన్ మళ్ళీ మనం జూన్లో నీరు వచ్చేస్తుంది. Specially we can get release also D53, specially we can get release also. కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఏదైతుందో ఇవాళ నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం ప్రాధాన్యత, నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం ప్రాధాన్యత గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి యొక్క సదుపాయాలు, త్రాగునీరే కానీ సాగునీరే కానీ, త్రాగునీరు సాగునీరు ప్రజానీకానికి వివిధ ఇబ్బందులు ఎదురు కాకుండా కలగకుండా చూడటం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా అదే మాకు సూచన చేసిండు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏదైతుందో ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్ అండ్ సాగునీటికి అండ్ విద్యుత్తుకు, వ్యవసాయానికి కావాల్సినటువంటి విద్యుత్తుకు సరఫరా లోపల ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూడటానికి కొరకు మేము అధికారులతో సమన్వయం చేసుకొని తగు చర్యలు చేపట్టే విధంగా సూచన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇవాళ నేను తెలియదు ఈ ఆర్డబ్ల్యూఎస్ మీద దృష్టి కేంద్రీకరిస్తున్నా. అండ్ ఈ సాగునీటి విడుదలకు సంబంధించి కూడా ఎస్ఆర్ఎస్పి నారు పోసుకోవాలి కాబట్టి ఇవాళ 17th వెళ్ళినా వాటర్ రిలీజ్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి ఎస్ఆర్ఎస్పీ మాట్లాడి at least from 17th of this month అంటే సండేకి నీరు విడుదల చేయబడే విధంగా తగు చర్యలు చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. అంటే నీరు కూడా ఏదైతే మనకు కావాల్సిన నీరు ఉన్నాయి, అందులో 78 టీఎంసీ ఉన్నాయి. ఇప్పుడు అందులో 78 టీఎంసీ ఉన్నాయి. 78లో డ్రింకింగ్ వాటర్ డెడ్ స్టోరేజ్ ఒక 15-13 టీఎంసీ ఉంది. Drinking water and dead storage ఇంకా నేను 65 టీఎంసీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంకో 6 లక్షల ఎకరాలు సాగు చేసుకోవడానికి సరిపడే నీరు మనకు అందులో ఉంటుంది, 6 లక్షల ఎకరాలు. కాబట్టి మనం వేసే పంటకు సంబంధించి ఏ విధమైన ఇబ్బంది లేదు సాగునీటి కొరకు. ఇప్పుడు పంట కాల పరిమితి 4 మాసాలు ఉంటుంది సాధారణంగా. అంటే ఇక రైతు ముందేస్తారు వెనకేస్తారు అది వేరే విషయం. కాబట్టి మనము ఈ మార్చి 17th, December 17th విడుదల చేయగలిగాక టిల్ ఏప్రిల్ 15 దాకా నీళ్ళు ఇవ్వాలి. టిల్ ఏప్రిల్ 15. అంటే ధాన్యం సేకరణలో కూడా ఏ విధమైనటువంటి ఒక ఇబ్బందులు తలెత్తకుండా, వాళ్ళ గతంలో ఏ విధంగా రైస్ మిల్లర్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట నడిచింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఉన్నదో రైస్ మిల్లర్స్ ఆడింది ఆట పాడిందే పాట నడిచింది. కానీ ఇప్పుడు ఏదైతుందో ఇక రైస్ మిల్లర్ల ఆటలు చెల్లే. ఇది ప్రజా ప్రభుత్వం, రైతు సంక్షేమం కొరకు కట్టుబడి ఉన్న ప్రభుత్వం. కాబట్టి రైతాంగానికి ఏదైతుందో ధాన్యం సేకరణలో ఏ విధమైనటువంటి ఒక ఇబ్బందులు తలెత్తకుండా రైస్ మిల్లను అదుపు చేయవలసిన బాధ్యత జిల్లా అధికార యంత్రాంగం పైన ఉంది.
ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ప్రభుత్వం మారుతుంది అనగానే కొంచెం భయం ఉంటుంది రైస్ మిల్లర్లు. ప్రభుత్వం మారుతుంది అనగానే రైస్ మిల్లర్లు భయం ఉంటుంది. ప్రభుత్వంలో కూడా ఈ ఉచిత మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించడంతో కొంత ఆటో కార్మికుల ఉపాధికి ఇబ్బంది కలుగుతుంది. Definitely there is no second opinion. కొంత వాళ్ళు ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళ ఉపాధికి కొంత ఏదైతుందో ప్రభుత్వం తోడ్పడే విధంగా వాళ్ళ ఉపాధికి ఇప్పుడు ఆల్రెడీ 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. నెలకు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక ఆటో మీద నెలకు 10,000 రూపాయల ఆదాయం పొందుతారు అనుకోండి, దీంతో ఒక సగం కోల్పోతారు అనుకో, ఉదాహరణకు 5,000 కోల్పోతారు అనుకో, మనం ఇంకా మిగిలినది నడుస్తుంటుంది కదా. వాళ్ళు ఏ విధంగా కాంపెన్సేట్? ఇప్పుడు మనము ప్రతి మహిళకి ఏదైతుందో ఏ పెన్షన్ రాని వాళ్ళు కూడా 2500 ఇస్తాం. ఇప్పుడు ఏ పెన్షన్ రాని వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు కూడా 2500 ఇస్తున్నారు. ఇవ్వాలని ప్రతిపాదన ఇస్తున్నామంటే ఇవ్వాలని ప్రతిపాదన. ఇప్పుడు old age pension, widow pension, ఒంటరి మహిళ, బీడీ కార్మికురాలు ఇవన్నీ ఉంటాయి కదన్న, డిజేబుల్డ్, ఏ పెన్షన్ లభించినటువంటి ఒక ఆడబిడ్డ కూడా ఏదో ఒక పెన్షన్ సౌకర్యంగా కల్పించాలని చెప్పి 2500 రూపాయలు అమలు చేసే విధంగా ఇప్పుడు కార్యక్రమం ఉన్నది. That will come for implementation. అయితే వీళ్ళకు కూడా ఏదైతే ఇప్పుడు మేము 1000 ఇవ్వాలని చెప్పి భావించినాం కానీ ఆ 1000 స్థానే కనీసం 2500 ఇవ్వగలిగినట్టయితే కొంత వాళ్ళకి అదనంగా సౌకర్యం ఏర్పడుతుంది. వాళ్ళు కోల్పోయే దాన్ని ఒక 50% మనం సమకూరుస్తాం. వాళ్ళు కోల్పోయేది 5,000 ఉందనుకో ఉదాహరణకు, అవుట్ ఆఫ్ 10,000 ఇన్కమ్ వాళ్ళు 5,000 పొందుతారు, 5,000 కోల్పోతారు, 5,000 2500 ప్రభుత్వం సమకూరుస్తుంది. ఆలోచిస్తున్నారే, 20 సమకూరుస్తుంది. మళ్ళీ ఫిట్నెస్ ఉన్నది ఉదాహరణ, ఫిట్నెస్ ఎగ్జామ్ చేస్తే కొంత వాళ్ళకి రిలీఫ్ వస్తుంది ఉదాహరణ చెప్పండి. అట్లాగే ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కల్పించాలని కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడు లైక్ బీడీ కార్మికులు ఎట్లయితే ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కల్పిస్తామో అదేమైతే బీడీ కార్మికులకు ఆ బీడీ పరిశ్రమ యాజమాన్యం బాధ్యత వహిస్తుంది. 50% ఈ బీడీ కార్మికులు చెల్లిస్తే 50% అక్కడ యాజమాన్యం చెల్లిస్తాయి. ఇదంతా అసంఘటిత కార్మికులు, వీళ్ళంతా వీళ్ళకి యాజమాన్యం లేదు. ఈ అసంఘటిత కార్మికులకు అనార్గనైజ్ సెక్టర్కి ఏది యాజమాన్యం లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వమే యాజమాన్యం బాధ్యత వహించాలి. అయితే బీడీ పరిశ్రమకి ఏదైతే ఉన్నదో యాజమాన్యం బాధ్యత వహిస్తుందో ఆ బాధ్యత ఇక్కడ యాజమాన్యం బాధ్యత ప్రభుత్వం వహించాలి. ప్రభుత్వం వహించి ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం వీళ్ళకి కల్పించినట్టయితే వాళ్ళకి శాశ్వత ప్రయోజనం ఉంటుంది. వాళ్ళకి ఏదైతుందో ఇప్పుడు వాళ్ళు నెల నెల జమ చేసుకున్న డబ్బుకి ఏదైతుందో వాళ్ళకి దానికి వడ్డీలు జమ కావటమే కానీ వాళ్ళకు ఇంటర్మీడియటరీ ఒక 5 సంవత్సరాలు మీకు తెలుసు బీడీ కార్మికులకు ఎట్లెట్లా లబ్ధి కూడా మీకు తెలుసు కదా. అవి రావడంతో పాటుగా రిటైర్మెంట్ పెన్షన్ బెనిఫిట్ కూడా వస్తుంది. రిటైర్మెంట్ పెన్షన్ బెనిఫిట్ కూడా వస్తుంది. అది కూడా వీళ్ళకి ఆటో కార్మికులకు కల్పించేటువంటి ఒక సౌకర్యం మనం కొనుగోర్చగలుగుతాం. ఇది ప్రావిడెంట్ ఫండ్లో వీళ్ళను మనం చేర్చగలిగినట్టయితే.
ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యాలు కల్పించే విధంగా గట్ట మనందరూ చేర్చగలిగినట్టయితే రాష్ట్ర ప్రభుత్వమే యాజమాన్య పాత్ర వహించి అది కొంత వీళ్ళకు కాంపెన్సేట్ చేస్తాయి. నేను 4 ఆస్పెక్ట్ చెప్పి, ఒకటి ఇనిషియల్ 1000 దాన్ని కొంత పెంచి 2500 రూపాయలు చేయగలిగినట్టయితే అది కొంత ఇమీడియట్ ప్రతి నెల వాళ్ళకు ఆదాయం సమకూరుతుంది. ఫిట్నెస్ కూడా కొంత మనము ఎగ్జామ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రావిడెంట్ ఫండ్లో చేర్చగలిగినట్టయితే అది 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 కొంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ ఏదైతుందో ఈ స్వయం ఉపాధికి సంబంధించినటువంటి యొక్క ఉపాధి కల్పనలో భాగంగా ఇప్పుడు మైనార్టీస్ ఉన్నారే, వాళ్ళకు ఆటో కొనుక్కోవడానికి 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తే వాళ్ళు ఆటో కొనుక్కోండి. సిమిలర్ ఎస్సీస్ ఉన్నారు, వీకర్ సెక్షన్ బలహీన వర్గాలు ఉన్నాయి, స్వయం ఉపాధి కింద వాళ్ళకి ఏదైతుందో ప్రభుత్వం తోడ్పడే విధంగా కార్యక్రమంలో ఏదైతుందో కొంత ప్రభుత్వం ఇవ్వాలని చెప్పాను. ఇవన్నీ ప్రభుత్వం వర్కౌట్ చేస్తుంది. నేను కూడా ఏదైతే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను ఈ అంశాలను, ఎందుకంటే నాకు ప్రాక్టికల్గా ఇక్కడ ఆటో కార్మికులతో ఉన్నటువంటి ఒక సంబంధమే కానివ్వండి, సమస్య తెలిసిన. గడిచిన 5 సంవత్సరాలు ఏదైతుందో తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వము ఆర్టీసీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది. దానివల్ల మేము మళ్ళీ పట్టాలు ఎక్కియాలి, రోడ్ ఎక్కియాలి, దాన్ని మళ్ళీ మేము రోడ్ ఎక్కియాలి. మరి ఉచిత రవాణా సౌకర్యంతో ప్రభుత్వం దాదాపు 4,000 కోట్ల భారం పడుతుంది. రోజు 10 కోట్ల భారం పడుతుంది. యావరేజ్ చెప్తుంది, రోజు 10 కోట్ల నెలకు 300 కోట్లు, సంవత్సరానికి 3,600 కోట్లు ప్రభుత్వం మీద పడే భారం చెప్తున్నాయి. అయినప్పటికీ ఇవాళ ఈ ఆడబిడ్డలు అనేది ఏ సంసారం బాగుపడాలన్నా కానీ ఆడబిడ్డలు ప్రధానం చెప్పండి, వాళ్ళ సౌకర్యం కల్పించేయాలనే ఒక ప్రధాన లక్ష్యంతో ఇదే కానీ రేపు ఉచిత విద్యుత్ సౌకర్యం గృహ అవసరాలకు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇంకా ముఖ్యంగా ఇంకా అన్నిటికంటే ఇంకొకటి మించింది రాబోతుంది. దయచేసి మీరు అది that also మీరు త్వరలో చూడబోతారు, వినబోతారని చెప్పి అంటున్నారు. బెల్ట్ షాపులు అన్నీ ఎక్కడికక్కడ రద్దు చేయబడతాయి. అనుమతులు లేకుండా నిర్వహించేటటువంటి యొక్క మద్యం దుకాణాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిలిపివేయాలనే ఒక ఆలోచన కొనసాగుతుందని ప్రభుత్వం. దీంతో ఏమైతే ప్రభుత్వానికి కొంత ఆదాయం కోల్పోతుంది చెప్తున్నా, ప్రభుత్వ ఆదాయం కోల్పోతుంది. కానీ ఇక్కడ ప్రభుత్వ ఆదాయం ప్రధానం కాదు, ప్రభుత్వ ఆదాయం ప్రధానం కాదు. దీంతో ఏమైపోతుంది, సాధారణ కుటుంబాలన్నీ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమవుతుంది, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమవుతుంది.
ఇవాళ ఒకనాడు 8,000 కోట్ల ఆదాయం 40,000 4,000 కోట్లకు చేరుకున్నది, 40,000 కోట్లు చేరుకుంది. రాష్ట్రం ఏర్పడ్డ నాడు 8,000 కోట్ల ఉన్న ఆదాయం ఏదైతుందో 40,000 కోట్లకు చేరుకుంది. ఇవాళ మొత్తం ఈ అనుమతి లేని మద్యం దుకాణాలన్నీ నిలిపివేయడంతో ప్రభుత్వం ఆదాయం కోల్పోతుంది. But we are not bother about income. ఇవాళ నిరుపేద వర్గాలను ఆర్థికంగా ఏదైతుందో బలోపేతం చేయడము, వారి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడము, మహిళా సంక్షేమ ప్రధానమని చెప్పంటారు. ఆడబిడ్డలు బయట చెప్పుకోలేకపోతున్నారు మద్యంతో. మొగుడు రాత్రి ఇంటికి తాగతే ఏదైతున్నదో అని ఏమనలేకపోతున్నారు. వాడు తాగైతే తాగిరాని, వాడు ఈ మద్యం దుకాణంతో ఈ బెల్ట్ షాప్తో ఏమవుతుంది, ఈ షీష వాడు ఇంకో షీష పెడుతున్నాడు, ఒక ఫోన్ కొడుతున్నాడు, షీష వాడి షీష ఎలా అని చెప్పాను, రోడ్డు మీద ఇంకో షీష చెప్తున్నా. గీతా కార్మికులు పాపం మా వాళ్ళు, మా గీతా కార్మికులు ఏదో చెప్పుకోలేకపోతున్నారు చెప్పంటున్నా. వాళ్ళు మొత్తం ఉపాధి కోల్పోతున్నారు గీతా కార్మికులు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని really we must appreciate and నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. ఇవాళ ఈ అనుమతి లేక నిర్వహింపచేసే అనేక మద్య దుకాణాలన్నీ కూడా నిలిపివేయాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తుందో నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యమంత్రి గారికి అభినందన తెలియజేస్తున్నా చెప్పంటున్నా. మరి మీరు అమలు చేయ తలపెట్టే 6 గ్యారంటీస్ కంటే పెద్ద గ్యారంటీ 7వ గ్యారంటీ. మేము ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల కంటే ఇది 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 ఇంకా ఇది పెద్ద గ్యారంటీ అంటున్నా. ఈ 7వ గ్యారంటీ మా మేనిఫెస్టోలో ఉన్నది ప్రణాళిక ఉన్నది. మా మద్య దుకాణాలు అక్రమ మద్య దుకాణాలు నిలిపేయాలని చెప్పాను, బట్ గ్యారంటీలలో లేదు. కానీ ఇది మేము అమలు చేస్తే 6 కంటే మిన్నా చేస్తాం.